అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రాజకీయానికి కాదేది అనర్హం. ప్రతిదీ కూడా రాజకీయం చేయడం మనకు అలవాటు అయిపోయింది. మేబీ ఇతర రాష్ట్రాల్లో ఈ సంస్కృతి ఉందో లేదో నాకు తెలియదు. ఒకప్పుడు తమిళనాడులో ఉండేది, బీహార్లో ఉండేది, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాజ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా పాకింది. కాదేది రాజకీయానికి అనర్హం. ఏదైనా రాజకీయం చేయొచ్చు, ఎలాగైనా మాట్లాడచ్చు. సో ఇప్పుడు విజయవాడ వరదలు ఉన్నాయి. విజయవాడ నగరానికి కొన్ని దశాబ్దాల సమయంలో కని విని ఎరుగని వరద కష్టం వచ్చి పడింది. ఈ టైంలో చేయాలి, రాజకీయం చేయాలి, విమర్శలు చేయాలి, ఆరోపణలు చేయాలి, కానీ సంయమనం పాటించాలి, సమయం సందర్భం ఉండాలి. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు మాట్లాడకూడదు, చేయకూడదు కదా, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే. నిన్న ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు మొన్న మధ్యాహ్నం నుంచి, నిన్న కాదు మొన్న మధ్యాహ్నం నుంచి కూడా ఆయన నీటిలో తిరుగుతూనే ఉన్నారు, జనంలో తిరుగుతూనే ఉన్నారు, సహాయక చర్యలు దగ్గరుండి పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఏమంటే ఒక సీఎం స్థాయిలో తెల్లవారుజాము మూడు గంటల వరకు తిరగాల్సిన అవసరం ఏముంది? ఆయనకు పబ్లిసిటీ పిచ్చి అనుకున్నా, పోనీ ఫోటోలు వీడియోల కోసం అనుకున్నా మూడు గంటల వరకు తిరగాల్సిన అవసరం ఉందా? పదకొండు గంటల వరకు పన్నెండు వరకు తిరిగితే వెళ్ళిపోతే సరిపోద్దిగా. పన్నెండు గంటలు పడుకోవచ్చుగా వెళ్ళి. మూడు గంటల వరకు తిరిగి మూడు గంటలకు వెళ్ళి అధికారులతో నాలుగు గంటల వరకు రివ్యూ చేసి నాలుగు గంటలకు నిద్రపోయి ఆరున్నరకు లెగిసి ఏడు గంటలకల్లా రెడీ అయ్యి ఏడు గంటలకు మళ్ళీ జనంలోకి వచ్చాడు ఆయన. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మన విపక్ష నాయకుడు కాబట్టి ఆయన కూడా నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ఆ బాధితులను ఓదార్చడానికి, పరామర్శించడానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు. నిన్న మధ్యాహ్నం వచ్చి దాదాపుగా పొద్దుపోయే వరకు, చీకటయ్యే వరకు ఉన్నారంట. ఆ ప్రాంతాలన్నీ కూడా తిరిగారు, కలిగి తిరిగారు, మాట్లాడారు. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు, అక్కడ చేసిన రాజకీయం, అక్కడ వెతుక్కున్న రాజకీయ ప్రయోజనం సభ్య సమాజం ఎవరూ కూడా హర్షించరు, ఎవరూ కూడా యాక్సెప్ట్ చేయరు. Too worst. ఇక్కడ వైసీపీ వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఏమైనా అనుకున్నా అనుకోని టూ వర్స్ట్. ఎందుకని నేను చెప్తా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అధికారంలో ఉన్నారు. ఆయన మాట్లాడాలంటే ఏదైనా మాట్లాడచ్చు. వైసీపీ వాళ్ళు అది చేశారు, వైసీపీ వాళ్ళ వలన ఇలా వచ్చాయి, వైసీపీ ఐదేళ్ళ అలా చేయలేదు కాబట్టి ఇలా వచ్చాయి, సో వాళ్ళే గండ్లు పెట్టారు, వాళ్ళు గండ్లు పెట్టారని మాకు అనుమానం ఉంది, పడవలు కూడా వాళ్ళే వదిలేరు, ఆ బోట్లు వాళ్ళు వదలడం వల్లే వాళ్ళ పార్టీ రంగుల్లోనే ఉందని మాకు అనుమానం ఉందని ఆయన చెప్పొచ్చు, ఆరోపణలు చేసేయచ్చు. కానీ చేయలేదుగా. ప్లస్ ఆయన అక్కడ తిరుగుతున్నప్పుడు, అంతగా తిరుగుతున్నప్పుడు అక్కడ కుర్రోళ్ళను ఒక వంద మందిని పెట్టుకొని సీఎం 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 అని అర్పించుకోవచ్చు. అలా అర్పించుకోలేదుగా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు? చూడండి, మీకు వీడియో చూపిస్తా. ఆయన వెళ్ళిన సందర్భం ఏంటి, అక్కడ అరవడం ఏంటి, సీఎం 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 అని. అసలు అక్కడ ఆ ప్రాంతంలో అది అవసరమా? చాలా షాకింగ్ అనిపించింది ఆ వీడియో చూశాక నాకు.
ఇదే అనుకుంటా. వీలైతే చూడండి, వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. సీఎం సీఎం అని అరుస్తున్నారు. అలా అరిపించుకోవడానికి, కేరింతలు కొట్టించుకోవడానికి ఎందుకు అక్కడికి వెళ్ళడం? సో నిన్న మొత్తానికి ఇదిగోండి వరద ప్రాంతాల్లో పర్యటించారు, ఆ పరామర్శించారు జనాల్ని. ఆయన ఆయన వే ఆఫ్ మార్క్, ఆయన మార్క్ ఆఫ్ పరామర్శ జరిగింది. ఇక్కడ నాకు అనుమానం ఏంటంటే, గత ఐదేళ్లలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా వచ్చారా? గత ఐదేళ్లలో ఎప్పుడూ ఇలా జనం మధ్యకి రాలా. వస్తే అటు ఇటు బారికేడ్లు కావాలి. ఇదిగోండి, అదే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఇక్కడ పర్యటిస్తే, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఇట్లా ఆయన ఈ ప్లేస్లో పర్యటిస్తే ఇటు బారికేడ్లు ఇటు బారికేడ్లు, చుట్టూ ఒక రోప్ పార్టీ, ఈ బారికేడ్ల చుట్టూ జనం, బారికేడ్ల చుట్టూ జనం, వీళ్ళందరూ అర అరవాలి, లేదా పూలు పూల పాను అంటే పూ పూలు పూలు వేయాలన్నమాట ఆయన మీద, లేదా అరవాలి, కేరింతలు కొట్టాలి, లేదా ఫ్లెక్సీలు పట్టుకొని జై జగన్ జై జగన్ అని ఏదో అనాలన్నమాట. అది ఇంతకుముందు ఏర్పాట్లు. బారికేడ్లు, తర్వాత పక్కన చెట్లు ఏమి ఉండకూడదు, చెట్లు కొట్టేయాలి. తర్వాత పరదాలు వీలైతే పరదాలు వేయాలి. అలాగే ప్రతి ఇంటికి ఒక పోలీస్ కాపలా ఉండాలి. ఏమో ఏ ఇంటి నుంచి ఎవరు శత్రువులు వస్తారో తెలియదు కదా. అలా ఉండేది పర్యటన. ఇప్పుడు చూడండి, నీటిలో దిగారు, జనంతో మాట్లాడారు, కష్టాలు తెలుసుకున్నారు, అంతా బాగానే జరిగింది. చిర చివరిలో లాస్ట్లో ఏంటది వరద గురించి మాట్లాడడానికి మానవ మానవ తప్పిదం, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంట. అంటే కావాలని బుడమేరునంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కాపాడుకోవడానికి విజయవాడను ముంచేశారంట. ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమంటే ఒక ప్రతిపక్ష అదే ఒక విపక్ష నాయకుడు జనంలోకి వెళ్ళినప్పుడు జనానికి దగ్గర అయ్యేలా మాట్లాడాలండి. మీకు సహాయక చర్యలు అందట్లేదు, ప్రభుత్వం విఫలమైంది, మేము బాధ్యత తీసుకుంటాం, ఇదిగో లక్ష ఆహార పొట్లాలు మా పార్టీ తరపున ఇస్తున్నామని చెప్పొచ్చుగా, పోనీ ఒక వెయ్యి పదివేల ఆహార పొట్లాలు మా పార్టీ తరపున ఇస్తున్నామని చెప్పొచ్చుగా, తీసుకెళ్ళొచ్చుగా ఆయనతో పాటు. వెళ్ళాల. అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు విఫలమయ్యాడు, ఆయన ఇంటిని కాపాడుకోవడానికి ఆయన ఇంటిని కాపాడుకోవడానికంటే బుడమేరు వాగు ఎక్కడుంది, ఆయన ఇల్లు ఎక్కడుంది, విజయవాడ ఎక్కడుంది, ఆ రూట్ ఏంటి, అసలు బుడమేరు వాగు మొత్తం నీళ్ళు వచ్చినా కరకట్ట వెళ్ళవు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు వెళ్ళవు. చంద్రబాబు నాయుడు గారికి ఇంటికి కృష్ణానది ముప్పు ఉంది తప్ప బుడమేరు వాగు ముప్పు లేదు. ఇప్పుడు విజయవాడను ముంచింది నైంటీ పర్సెంట్ బుడమేరే. సో దానికి దీనికి సంబంధం లేదు అసలు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి ఆ కరకట్ట నివాసానికి చంద్రబాబు గారి నివాసానికి సంబంధం లేదు. ఏదో అక్కడికి వెళ్ళి చెప్పాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అక్కడ విలన్గా చెయ్యాలి కాబట్టి మాట్లాడడం తప్ప అర్థం అస్సలు సబ్జెక్ట్లెస్ సెన్స్లెస్ మాటలన్నమాట అది. సో ఇప్పుడు ఇప్పుడు ఒక విపక్ష నాయకుడు వెళ్ళాడండి, వెళ్ళి కేవలం వరద బాధితులతో ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడం విఫలమైంది, వరద సహాయక చర్యల్లో విఫలమైంది, అసలు వరదను ముందుగానే అంచనా వేయడంలో విఫలమైంది, అదే మనం ఉండుంటే ఇలా వచ్చేది కాదు అని అలా చెప్పుకోవచ్చు. తన పొలిటికల్ మార్కెటింగ్ తను చేసుకోవచ్చు. కానీ జనానికి నమ్మశక్యం కాని మాటలు మాట్లాడారు ఆయన వెళ్ళి. అసలు జనమే నోరెళ్ళ పెట్టారు, ఇదేంటిది వాళ్ళకి తెలీదా బుడమేరు వాగు ఎటు ఉందో, కరకట్ట ఎక్కడుందో, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎటు ఉందో, బుడమేరు వాగు గండ్లు కొడితే ఎటువైపు ఏ రూట్ వచ్చిందో వాళ్ళకి తెలియదు. సో అవన్నీ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి కూడా కారణం ఏంటి, ఆయన మొన్నటి నుంచి తిరుగుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వెళ్ళారు. ఒకవేళ ఆయన కనుక జనంలో తిరగకుండా ఆఫీసుల్లో రివ్యూ చేస్తే ఈయన కూడా వారం తర్వాత వెళ్ళేవాడు, అవునా? మొత్తం తగ్గాక. ఎందుకంటే సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడూ ఇలా నీటిలో దిగల. సీఎంగా ఉన్నప్పుడు చాలా చోట్ల వరదలు వచ్చినప్పుడు ఎప్పుడూ ఇలా నీటిలో దిగల. వరదలు మొత్తం తగ్గిపోయిన తర్వాత నేను నిన్న చెప్పాను కదా, అన్నీ వచ్చాయా, అన్నీ అందాయా, నేనే పంపించాను, మన ప్రభుత్వం ఇచ్చింది. సో వాళ్ళ చేత పొగిడించుకునే వాళ్ళు తప్ప నేరుగా ఇలా దిగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగుతున్నారు, ఎందుకంటే దిగాల్సి వచ్చింది, తప్పలేదు. పదకొండు మిగిలాయి కాబట్టి ఆ పదకొండుని డెబ్బై చేయాలన్నా, ఎనభై చేయాలన్నా, లేదంటే యాభై చేసుకోవాలన్నా, నలభై చేసుకోవాలన్నా దిగాలి. ఇలా దిగాలి, ఈ ఐదేళ్ళు కూడా దిగాలి, కష్టపడాలి. ఆ విలువ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు తెలిసింది, అది సీఎంగా ఉన్నప్పుడు. సో అంటే మన రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీల యొక్క వ్యవహార శైలి ఎలా ఉందనేది చెప్తున్నా, చూడండి మీరే.